అందరికీ నమస్కారం అండి. ఈ అమెరి కామెడీ నాటకోత్సవం ఏమిటి, దీని నేపథ్యం ఏమిటి, అసలు ఏమిటి కథాకామేశ్వరం అని అడుగుతారేమో, మీరు అడగకపోయినా కూడా నేను చెప్పేస్తాను. పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం అండి. దాని గురించి చెప్పే ముందు పంతొమ్మిది వందల అరవై ఆరుకు వెళ్దాం. పంతొమ్మిది వందల అరవై ఆరులో నేను కాకినాడ ఇంజనీరింగ్ కాలేజీని డిగ్రీ తీసుకున్నాను. అంటే కాకినాడ గాంధీనగర్లో గాంధీ బొమ్మకి పార్క్కి మధ్యన వంగూరి హౌస్ అనేటువంటి ఒక ఎకరం స్థలంలో నేను అక్కడ పుట్టాను. కాకినాడ గాంధీనగరం. అక్కడే చిన్న ప్రాథమిక పాఠశాల, మున్సిపల్ హై స్కూలు, అది ఇంజనీరింగ్ కాలేజ్ అయిన తర్వాత తెలుసో తెలియకో తూర్పు తీరంలో ఉన్న కాకినాడలో తంతే పశ్చిమ తీరంలో ఉన్న బొంబాయిలో తిరిగాను. Bombay I I T, Indian Institute of టెక్నాలజీలో చేరాను. మొట్టమొదటిసారిగా ఆంధ్రదేశం నుంచి బయటికి వెళ్ళిపోతే జీవితం ఎలా ఉంటుందో మీలో చాలామందికి అనుభవం ఉంటుంది. ముందుగా జరిగేది మన తెలుగువాడు ఎవడు కనపడ్డు. బొంబాయి వెళ్ళగానే మరాఠీ వాళ్ళు, గుజరాతీ వాళ్ళు, బెంగాలీ వాళ్ళు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ భాషల్లో హాయిగా మాట్లాడుకుంటూ నాటకాలు వేసుకుంటూ పద్యాలు పాడుకుంటూ చేస్తుంటే హఠాత్తుగా నాకు కూడా, ఒరే కాకినాడలో పుట్టాం, కాకినాడలో ఇన్ని నాటకాలు జరిగేవి, ఇన్ని హరికథలు విన్నాం, ఇన్ని బుర్రకథలు విన్నాం, ఇక్కడ ఏం మనకేం ఏమిటి లేదేమిటి అనుకుని ఒక నలుగురు కుర్రాళ్ళం కూర్చుని గిరగిరలు ఆడిపోయాం తెలుగు భాష గురించి ఇక్కడ ఏం చెయ్యాలి అని. అప్పుడు ఎవడో వాడు అన్నాడు, నాటకం వేద్దాం రా అన్నాడు. మా దగ్గర నాటకాలు ఎక్కడున్నాయి, ఎవరి దగ్గర లేవు బొంబాయిలో, నువ్వే రాయి అన్నాడు. రాసి పారేసాను. సో ఆ విధంగా నా రచనా వ్యాసంగం మొట్టమొదట ఒక చిన్న నాటికతో ప్రారంభమైంది. అది ఎప్పుడు పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరం. ఇప్పుడు ఎనభై ఒకటికి వద్దాం. ఎనభై ఒకటిలో మహాకవి శ్రీశ్రీ గారు వచ్చారు. మా ఇంట్లో ఒక పదిహేను రోజులు ఉన్నారు. ఉన్నప్పుడు రెండు మంచి సంఘటనలు జరిగాయి నా దృష్టిలో. ఒకటి, ఓ రోజు సాయంత్రం కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ, శ్రీశ్రీ గారు మీ అంతటి గొప్పవాళ్ళు, మీరు కమ్యూనిస్టులు, అంచేత అమెరికా మీరు రాగలరని అనుకోలేదు, కానీ ఎలాగో అలాగ మీరు ఆ మాట ఈ మాట చెప్పి అబద్ధాలు చెప్పేసి మొత్తానికి అమెరికా వచ్చేసారు. మీరు అమెరికా వచ్చిన సందర్భంగా సాహిత్యపరంగా ఏదైనా కలకాలం నిలబడేది ఏమైనా చెయ్యాలి అని అడిగారు. ఆయన అన్నాడు, ఏం చేయమంటావు అయ్యా, మొన్నే తిరుపతి పిట్స్బర్గ్ వెంకటేశ్వర స్వామి దగ్గర తిరుగుతూ పద్యం రాశాను కదా అన్నాడు. అంటే ఒకటి కాదండి, చాలా రాయాలి అన్నాను. అంటే ఆయన ఆలోచించి ఓ పని చేద్దాం అన్నాడు. ఏమిటన్నాను, నేను మూడు శతకాలు రాశాను. ఆ మూడు శతకాల పద్యాలు అక్కడ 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 అలా పడ్డాయి, కానీ అన్నీ ఒక చోట లేవు.
సో ఆ మూడు కలిపి మూడు శతకాలు ఓ పుస్తకం వేస్తే ఎలా ఉంటుంది అన్నాడు. నేను ఎగిరి గంతేశా. కానీ పుస్తకం వేయడం అంటే ఏమిటో కూడా నాకు ఏమీ తెలియదు అప్పుడు. సరే, తెలుగు కంప్యూటర్లో అవి ఏమీ లేవు. ఆయన అన్నాడు చేతి వ్రాత వేద్దాం. సో పొద్దున్న ఆరు గంటలకి మహాకవి శ్రీశ్రీ గారు ఒక బల్ల దగ్గర కూర్చోబెడితే ఆ రాత్రి రాత్రి నేను డిజైన్ చేసినటువంటి ఒక పుస్తకాన్ని ఇస్తే సరిగ్గా ఆ సిస్టమ్ ఫాలో అవుతూ సాయంత్రం ఏడు గంటలకి ఆయన మూడు వందల తొంభై మూడు వందల ఎనిమిది పద్యాలు రాసి నా మొహానికి ఇచ్చి దానికి పేరు పెట్టన్నాడు. ఆ మూడు శతకాలు సిరిసిరిమ్మవలు, ప్రాసక్రీడలు, లిమరిక్కులు, సిప్రాలి అన్న. సో ఆ పుస్తకం పేరు సిప్రాలి. అంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఆగస్టులో జరిగిన విశేషం మా ఇంట్లో. నేను అబద్ధం చెప్పట్లేదండి, దానికి సాక్ష్యం మా అర్ధాంగి ఇక్కడే ఉంది, గిరిజ గారు. సో అప్పుడు సిప్రాలి శ్రీశ్రీ గారి చేతి వ్రాతతో ఆ పుస్తకం వచ్చిన తర్వాత అప్పటికి నేను బొంబాయిలో మూడు నాటకాలు రాశాను, కథలు రాయలే. అమెరికా వెళ్ళిన తర్వాత మొట్టమొదటి కథ రాశాను. అది కూడా ఒక రోజున క్షవరం చేసుకోవడానికి వెళ్తుంటే క్షవరం ఎలా చేస్తాడో దాని మీద దులపాల కథ అని రాశాను. అవి చదివారు శ్రీశ్రీ గారు. చదివి, అబ్బాయి ఒక కాగితం పని పట్టరా అన్నాడు. సరే పట్టుకెళ్ళి ఇచ్చాను. టక్క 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 ఏదో పది వాక్యాలు రాసి ఇచ్చేసాను. చూశా, పైన టైటిల్ రంగం మీద శ్రీరంగం. ఏమిటి సార్ ఇదన్నాను. అంటే నీ నాటకాలు చదివాను, కొంచెం హాస్యంగా బాగున్నాయి. ఈ నాటకాలు రాసే రోగం ఉన్న ఇక్కడితో ఆగడు, ఇంకా రాస్తూనే ఉంటావు నువ్వు. ఎప్పుడో అప్పటికి పుస్తకం వేసుకుంటావు, నాటకాల పుస్తకం. ఆ నాటకాల పుస్తకానికి ముందు మాట ఇది అని పది వాక్యాలతో నా నాకు తెలిసి మహాకవి శ్రీశ్రీ గారు చాలా పీఠికలు రాశారు, కానీ నాటకాల పుస్తకానికి రాసింది ఇది ఒకటే నేను అనుకుంటున్నాను. అందులో ఏం రాశాడు ఆయన? గంగూడి జిట్టును రాసిన మూడు నాటికలు చదివాను, చదవడానికి బాగానే ఉన్నాయి, కానీ ఇవి చూడలే. సో అవి రంగస్థలం మీద వేస్తే ఎలా ఉంటుందా అని ఊహించుకున్నాను. ఆ ఊహ బాగానే ఉంది అని చేత ఈ ముందు మాట రాస్తున్నాను అని రాసిచ్చారు. ఆ మూడు నాటకాలు నాలుగు నాటకాలు అయిపోయిన తర్వాత సరిగ్గా శ్రీశ్రీ గారు చెప్పినట్టే ఆ దురద పోదు ఆ నాటకాలు.
ఆ తర్వాత ఇంకో ముప్పై నాటకాలు రాశాను. అవి రాసిన తర్వాత ఒక ఇరవై ముప్పై నాటకాలు పుస్తకంగా వేద్దాం అనుకున్నాం, పుస్తకంగా వేశాం శ్రీ గారి ముందు మాటతో సహా. ఇప్పుడు ఏమైంది, నాలుగు నెలల క్రితం మళ్ళీ ఇండియా వద్దామని ప్లాన్ పెట్టుకున్నాం. కిందసారి వచ్చినప్పుడు అఖిల భారత తెలుగు సాహితీ సదస్సు ఇక్కడే ఈ ప్రాంగణం మీదే చేస్తాం, మీరు చాలామంది వచ్చారు. ఈసారి ఏం చేద్దామా అంటే అప్పుడు నాకు అదే మన యంగ్మెన్స్ హ్యాపీ క్లబ్ మనకు ఉంది నాటక సంస్థ, నేను ఇన్ని నాటకాలు ముప్పై నాటకాలు అమెరికాలో రాసిన, నూట యాభై నాటకాలు ఏకపాత్ర అన్నింటిలో వేసినా వేయించినా కాకినాడలో ఎప్పుడు అసలు ఆ మాటకు వస్తే మొత్తం భారతదేశంలో బొంబాయి ఐఐటిలో తప్ప నా నాటకాలు ఎక్కడా వేయలేదు. సో ఈసారి కాకినాడలో యంగ్మెన్స్ హ్యాపీ క్లబ్ మా సూర్యరావు సూర్యారావు గారి వ్యవహారం ఇక్కడ వేస్తే ఎలా ఉంటుంది అన్నప్పుడు ఇందాక సుబ్బరాయ శర్మ గారు చెప్పినట్టు భాస్కర్ని పిలిస్తే భాస్కర్ సుబ్బరాయ శర్మ గారి పేరు చెప్పాడు, మా వంశీ రామరాజు గారు ఆయన పేరు చెప్పాడు. ఎవరి పేరు చెప్పినా కూడా ఆంధ్రదేశంలో తెలుగు నాటకాలకు మాకు కావాలి అనుకుంటే చెప్తే సుబ్బరాయ శర్మ గారి పేరు వచ్చింది. ఆయన పిలిచాం. ఆయన పాపం సాత్వికులు, పాపం అలా ఉంటాడు కానీ మంచి చాలా పెద్ద మనిషి. ఆయన ముందు పంపించండి చూద్దాం నాటకాలు అన్నాడు. అంటే నా నాటకాల పుస్తకం అంతా ఆయనకు పంపించారు. పంపిస్తే ఆయన అన్ని నాటకాలు చదివి నాలుగు నాటకాలు సెలెక్ట్ చేశారు. ఆశ్చర్యం ఏమిటంటే ఆ నాలుగు నాటకాలు ఆనాడు మహాకవి శ్రీశ్రీ గారు చూసి మెచ్చుకున్న నాటకాలు. ఎందుకు ఎందుకు చెప్తున్నాను అంటే ఒక జీవితంలో ఇవన్నీ జరుగుతున్నప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు ప్రస్ఫుటంగా ఒక పద్ధతిలో జరిగినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది.